రాత్రి పడుకోలేడు, అన్నీ వాళ్ళ అమ్మ పోలికలే. చా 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 చా, బొత్తిగా మనశ్శాంతి లేకుండా పోతుంది. పొద్దున్నే పేపర్ మీద వచ్చేసాడు.
పోస్తే పోస్తాడు గాని ఇదిగో ఏంటి నా పోలికలా?
చా మొదలెట్టావు. ఏమండి రాజన్ గారు, మీరు చెప్పండి. ఈడి నా పోలికలేని ఇది, దాని పోలికలేని నేను రోజు గొడవలేనండి. ఎంతకీ ఎవరి పోలిక మీరు చెప్పండి.
నా కొడుకు నన్ను చెప్పండి, చెప్తే కొంపలు అంటుకో. సుమ్మా సున్నా పిల్లవంట కదా. ఎడే సుమ్మా రప్పా.
ఇదిగో భాగ్యం గారు, ఆ భక్త ప్రహ్లాద క్యాసెట్ ఇస్తే పార్ట్ టూ ఇస్తాను.
భలే టైంకి వచ్చావయ్యా, పట్టుకోవా. ఇదిగో నిన్ను ముక్కడగాలి, ఇటు రావయ్యా.
నేనేం మాట్లాడండి బాబు, నాకు అర్జెంట్గా పని ఉంది, నేను వస్తాను.
అబ్బా సైకిల్ అలా జారేసి ఇలా రావయ్యా, నిన్ను మాట్లాడగాలి.
వద్దండి బాబు, నన్ను ఇబ్బంది పెట్టకండి ప్లీజ్.
ఇదిగో ముద్దుగా అడిగినప్పుడు రావాలి మరి.
అది కాదండి.
రావయ్యా. ఏం లేదయ్యా, మా ఎదో లేడు, ఈడే మా చంటోడు. ఈడి పోలికలు మా భాగ్యాన్ని అని నేను, నాయని మా భాగ్యం, ఇద్దరం కొట్టుకు చేస్తున్నాం అనుకో. తీరా పెద్ద మనిషి లేడు, అదే ఆ అరవోడు. ఆడిని అడిగితే బ్రష్ నోట్లో పెట్టుకుని ముసిముసి నవ్వులు నవ్వుతాడు తప్ప నిజం చెప్పడం లేదు. నువ్వు కరెక్ట్ అయ్యా, నువ్వైనా చెప్పబోయా.
నన్ను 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 మీరు చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారండి.
పోలీకి చెప్పమంటే ఇబ్బంది అంటాడేమిటండి విడ్డూరం? చెప్పోయా.
వీడికి తండ్రివి నువ్వే కాబట్టి నీ పేరే పెడదాం అనుకుంటున్నాను రాజన్.
నా పేరు ఒకటే పెడితే పబ్లిక్ లో బాగుండదు భాగ్యం, కాబట్టి నీ పేరు నా పేరు కలిసేలా పెడదాం.
మీరు అపార్థం చేసుకోనంటే చెప్తానండి భాగ్యం గారు, మీరు కూడా మీరు కూడా.
అబ్బా చెప్పబోయా.
అబే ఏం లేదండి, మీ బాచిగాడు మీ పోలిక కాదు.
మరి
మీ భాగ్యం గారి పోలిక అంతకంటే కాదు.
మరి ఎవరి పోలిక?
ఎవరి పోలికంటే ఏం చెప్పమంటారండి, కర్మ, ఆ రాజన్ పోలిక.
ఏంట్రా అన్నావు? కట్టేది
సచ్చినోడా,
అమ్మో కత్తి.
నిన్ను చంపి గాని నేను మా గడప తొక్కను. ఆగు,
ఆగా. ఎన్నాళ్ళైందే పదమూడు వేలు తీసుకొని
ఏట్రా ఎవరితో మాట్లాడుతున్నావురా ఎదవా? నేను పదమూడు వేలు తీసుకోవడం ఏమిట్రా?
నాటకాలు ఆడుతున్నావా? దివాకరం చెప్పు
చెప్పు, ఏట్రా ఇది మురుగుతున్నాడు?
ఏంటంటే నిజాలు చెప్పేయాలా? చెప్పేద్దాం. మీ దగ్గర పదివేలు తీసుకున్నట్టే ఆడి దగ్గర పదమూడు వేలు తీసుకున్నాను.
దేనికి?
దేనికంటే మీరంటే విపరీతమైన లైకింగ్ అంట, మిమ్మల్ని కీపింగ్ చేస్తాను, నన్ను రికమెండేషన్ చేయించమన్నాడు.
చొచ్చినోడా, ఇద్దరు పెళ్ళాలున్నారు చాలేదట్రా నీకు? నేనేమో బజార్దాన్ని అనుకున్నావా, మూడు కాపురం లేదని అనుకున్నావా?
అదే మాట నేను అడిగితే ఏమన్నాడో తెలుసా?
ఏమన్నాడు?
మీ ఆయన్ని ఇదిగో అలాంటి రౌడీనే పెట్టి మర్డర్ చేయించేస్తాను.
దివాకరం,
మీ రాజన్ని వెంటనే ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయించేస్తాను.
దివాకరం,
మీ కొడుకుని రైలు పట్టాల కింద పెట్టి చంపించేస్తాను.
అమ్మో అమ్మో,
ఇదిగో దివాకరం, నేనేం చేస్తాను చూడు.
నువ్వు కాదురా, నిన్ను నేనేం చేస్తానో చూద్దు గాని చెప్పు, ఇంకా ఏమన్నాడు?
అబ్బా,
అదే మీ పెళ్ళైన తర్వాత మీ శోభనం రాత్రి ఆ బ్యూటీ పార్లర్ కింద తీసుకెళ్లి మిమ్మల్ని జాయిగా గుండు గీయించేస్తా అన్నాడు. పరాయి మగాడి గురించి మీరు పట్టించుకోకుండా ఇంట్లో కుక్కలా పడుంటారని.
చచ్చినోడా.
అయ్య బాబా, అమ్మా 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 అమ్మా. ప్రేముకుండని చూడకుండా ముడుకుల మీద కొట్టేసింది ఈ అదముండ. అమ్మా అమ్మా అమ్మ.
అయ్యో, ఏంటండి ఏంటండి దెబ్బలు? రైలు యాక్సిడెంట్ ఏమైనా అయిందా ఏమిటి?
ఆ యాక్సిడెంట్ కాదు, నువ్వు వీడియోలో చూస్తున్నావు కదా సినిమాలో, అందులో లాగా ఫైటింగ్ ఫైటింగ్.
ఫైటింగా?
ఆ ఫైటింగే. అసలు ఫైటింగ్ గురించి తెలిస్తే పొజిషన్ చాలా బ్యాడ్గా ఉంటుందేమో. ఆ దివాకరం గారు నీకు లోగ నాలుగున్నర వేలు బాకీ ఉన్నాడు గుర్తుందా?
ఎందుకు గుర్తులేదండి.
ఆ మేదడుకో లెగ్గిరిగింది. ఆ బాకీ గురించి అడిగితేనే తలతగ్గా సమాధానం చెప్పాడు. నాకు తిక్కరేగిపోయి తుక్కు తుక్కు కింద కొట్టేశాను. హాస్పిటల్లో బ్లడ్ ఎక్కిస్తున్నారు. చాలా బ్యాడ్ పొజిషన్ లో ఉన్నాడు. ఇలాంటి బ్యాడ్ పొజిషన్ శత్రువు కూడా రాకూడదు.
అవును, నువ్వు దివాకరాన్ని కొడితే దెబ్బలు నీకెందుకు తగిలి అంట?
సినిమాలో ఫైటింగ్ అయినప్పుడు దెబ్బలు వెనక్కి రెండు తగులుతాయి, కాశీలో కూర్చున్న చిరంజీవి కూడా తగులుతాయి. ఆ ఫైటింగ్ లో మనం కూడా గోడలు మేడలు దూకడం వల్ల మనకు కూడా రెండు పుంజీలు తగిలాయి.
దమయంతి గారు, ఆడది బాగోలేదన్నారంటగా, కర్తవ్యం తీసుకొచ్చాను
ఓకే, తర్వాత కలుద్దాం.
అక్క శుభ్రంగానే ఉన్నాడక్క.
ఏమయ్యా దివాకరం, నీకేం దెబ్బలు తగలలేదా?
అని ఎవడన్నాడు?
మా ఆయన
నీతో ఫైటింగ్ చేసి నిన్ను తుక్కు తుక్కు కింద కొట్టేశాట.
అసలు ఏం జరిగిందో చెప్పవయ్యా.
దివాకరం, బుద్ధి ఉందా లేదా నీకు?
నువ్వు నోర్మై. అసలు ఏం జరిగిందో చెప్పవయ్యా.
అదేనండి, మీ ఆయన భాగ్యంతో కలిసి.
దివాకరం, చెమట లెక్క తీసేస్తాను నేను.
ముందు ఏం జరిగిందో చెప్పు.
వద్దండి, నా నోట్లో నిజాలు దాగటం లేదు, నన్ను ఇబ్బంది పెట్టకుండా వదిలేయండి ప్లీజ్.
చెప్తే గాని కదలనీయం. ఏం జరిగిందో చెప్పు ముందు.
దివాకరం,
మీరు బాగా ఓల్డ్ అయిపోయారంటండి, అందుకని మిమ్మల్ని రూమ్ లో పెట్టి లాక్ చేసి గ్యాస్ స్టవ్ ఓపెన్ చేసి చంపేస్తా అన్నాడు. మీకు థమ్స్అప్ అంటే ఇష్టం అంట కదా, అందులో నల్లుల మందు కలిపి చంపేస్తా అన్నాడు. ఆ తర్వాత భాగ్యంతో ముచ్చటగా మూడో కాపురం పెట్టడానికి రాత్రి బాబులో ఇంటర్వెల్ ఇవ్వకుండా తెగ ట్రై చేస్తున్నాడండి. ఈ విషయం భాగ్యానికి తెలిసి ప్రియుడని కూడా చూడకుండా పచ్చడి కింద కొట్టేసిందండి. జరిగింది అది.
అమ్మా అబ్బా అమ్మా అబ్బా అమ్మా అబ్బా అమ్మా
చీటీ పాడేశాడు. ఇప్పుడు అడుగుతుంటే లేసుబని నిప్పేసి కండలు చూపిస్తున్నాడు. చూడండి చూడండి, దేవస్థానానికి ఫ్రీగా వదిలేసిన ఏనుగులాగా ఆ నడక వాడును దొంగ వెధవ.
ఏడు ఏ అబ్రో చదవా ఏటో నిజమైన కంటలు అనుకుంటున్నావా? సంకల్లో సగ్గట్లేసి కడ్రాయి కోసేసి అట్టా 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 నడుస్తాడు. పైకేదో పెద్ద పైన వల్ల కనిపిస్తాడు కానీ దోమలు కుట్టేసిన వాళ్ళు దొడ్డి కళ్ళును.
నీకో సంగతి తెలుసా బావా?
ఏటో
వాళ్ళ ఆవిడ జట్కా అహ్మద్ గారితో రోజు సెకండ్ షో సినిమాకి వెళ్ళిపోతుంటుంది.
నిజమా?
అయితే వాడి సొంత పెళ్ళమే వాడికి జరదన్నమాట. ఎన్నాళ్ళు అనవసరంగా మనం భయపడ్డామే.
అయితే లొసుగు దొరికిపోయింది. ఒరే కొండబాబు
వస్తున్నాడు బావా.
తొందరపడి పిలిచానా? ట్రబుల్ అయిపోతానేమో.
ఏంటే ఏంటి నా పేరు ఏదో బయటపడింది ఏంటి?
అబ్బే అబ్బే ఏం లేదు బావా, మా ఆవిడి కొండబాబు అన్న ఏంటి ఈ నెల చీటీ డబ్బులు ఇంకా కట్టలేదంటే కంగారు పడిపోతుంటాను. ఎస్ నార్మల్ ఎస్ కొండబాబు బాగుంటే ఎవరు అనుకుంటున్నా? ఏడు కొండల బాబు ఈ నెల కాకపోతే వచ్చే నెల ఇచ్చేస్తానని చెప్తున్నాను. కదూ కదూ కదూ.
ఏంటిది? ఎందుకే నువ్వు నవ్వుతున్నావు?
అబే ఏం లేదండి.
ఆగో, నిజం చెప్పకపోతే చంపేస్తా. ఏమన్నాడు చెప్పరా?
మూర్తి గారు, ఇవి చెగ్గట్లు కాదండి, కండలే.
తగ్గట్లేంటి?
మూర్తి గారు ఏదో మాట్లాడుతుంటేను. అదే మీవి కండలు కావట, సంకలో చగ్గట్లేసి కడ్రాయర్ కట్ అయ్యి మీరు అలా నడుస్తారట. మీది దోమలు కుట్టేసిన బోధ ఒళ్ళట, కింద దొడ్డి కాళ్ళట. మీరు పెద్ద పైన వల్ల ఫీల్ అయిపోతారట. ఇదిగో మీరేదో చీటీ కట్టాలని కట్టడం మానేశారట కదా, ఆ కోపంతో మీ వెనకాల చేరి తెగ తిట్టుకుంటున్నారు. అన్నట్టు అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. ఆ స్వామి ఇంకో పెద్ద మాట అన్నాడండి.
నేనేమన్నాను చెప్పు, ఏమన్నాడు?
మీ ఆవిడ జట్కా అహ్మద్ గారితో సెకండ్ షోల కాటికి తిరుగుతున్నట్టుగా. అమ్మో, ఏంటిది, టీకి పోగులు పెట్టేసేలాగా ఉన్నాడే. అమ్మో,
లోపల గాలేయట్లేదు, బయటే హ్యాపీ. ఏంటి మా ఆయన స్పీడ్ మీద ఉన్నారు? రాత్రి బాగా గడిచిందా?
బాగా అంటే
భాగ్యం ఇంటికి వెళ్ళలేదా? మంగళవారం రాత్రి భాగ్యం ఇంటికి వెళ్ళమని స్వామి చేత కబురు పంపించారు కదా.
సోమయ్య వెళ్తున్నా. అమ్మో, ఉండులేంటి కనుక్కోంటుంది, కొంపతీసి ఆరోగ్యం వెళ్ళిపోయాడు. అమ్మో అది సోమ ఇదేంటయ్యా మంగళవారం వేళ కదా?
మంగళవారం ఇవాళ? కరెక్ట్ కరెక్ట్, మీరే కరెక్ట్, నేనే రాంగు.
చూడండి, ఇవాళ రాత్రికి నల్ల దుప్పటి కప్పుకుని భాగ్యం ఇంటి అరుగు మీద పడుకోండి. సరిగ్గా రాత్రి పన్నెండు గంటలకి సూడుకుక్కలాగా అరవండి. ఏది సూడుకుక్క ఎలా వస్తుంది?
ఏమో నాకేం తెలుసు.
పోనీ నేను చెప్తాను కదా. అర్ధరాత్రి పన్నెండు గంటలకి టంగ్ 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 తలుపు తలుపు తీసుకుని భాగ్యం వస్తుంది.
వచ్చి
బయట తీసి కన్ను కొడుతుంది.
కొట్టి
మీ దుప్పటి తీసి లోపలికి దూరుతుంది.
దూరి
ఆ తర్వాత నాకేం తెలుసండి మీకు మీకు ఏ అండర్స్టాండింగ్ ఉందో.
చేయలేకు. అబ్బా
వెళ్ళండి మరి, టైం అవుతుందిగా.
ఆ సుడుకుకి ఎలా తెలిసిపోయింది తెలిసిపోయింది తెలిసిపోయింది.